హాయ్, హలో, నమస్తే, welcome to Global three sixty T V. నేను మీ కొండలు వేముల. ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి అంశంతో మీ ముందుకు రావడం జరిగింది. అది ఏమిటంటే, అమాయకులు కొందరు ఈజీ మనీ కోసం అర్రులు చాస్తుంటారు. ఫ్రీ లాంచ్ ఆఫర్లు అనగానే ఎగిరెగిరి గంతేస్తారు. మరికొందరు పేదవారు సులువుగా తక్కువ ధరల్లో ప్లాట్ దొరుకుతుంది కదా అని తాము కష్టపడి సంపాదించిన పైకాన్ని అక్రమార్కుల చేతుల్లో పోసి చివరికి మోసపోయామని తెలుసుకుని లబోదిబుమంటారు. అయితే ఫ్రీ లాంచ్ అనే వ్యవహారం చట్ట ప్రకారం చెల్లదు. కానీ చట్టంలోని కొన్ని లొసుగులను ఆసరాగా చేసుకొని కొందరు అక్రమార్కులైన రియాల్టర్లు ఫ్రీ లాంచ్ పేరుతో భారీ ఎత్తున దోపిడీలకు పాల్పడుతున్నారు. వీరు తమ పలుకుబడితో, డబ్బుతో వ్యవస్థలను సైతం తారుమారు చేస్తారు. ఎవరినైనా కొనేస్తారు. ఒకవేళ పట్టుబడితే మేనేజ్ కూడా చేస్తారు. వారంలోపు బెయిల్పై బయటికి కూడా వస్తారు. కోర్టులో కేసు నడుస్తున్నందున వారిపై ఎవరు కూడా ఎలాంటి చర్యలు తీసుకోలేరు. అక్రమంగా సంపాదించిన డబ్బులతో సదరు మోసగాళ్ళు లైఫ్ని ఎంజాయ్ చేస్తుంటారు. కానీ మోసపోయిన బాధితులు నరకం అనుభవిస్తూనే ఉంటారు. కొంతమంది భరించలేక ఆత్మార్పణ చేసుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. గత కొన్ని సంవత్సరాలుగా రియల్ ఎస్టేట్ రంగంలో ఫ్రీ లాంచ్ ఆఫర్లు, free bookings, special early bird schemes పేర్లతో జరుగుతున్న భారీ మోసాలు ప్రజలను అడ్డగోలుగా గణనీయంగా దెబ్బతీస్తున్నాయి. ఒక గూడును సంపాదించాలని కలగా పెట్టుకున్న మధ్యతరగతి కుటుంబాలు ఈ పథకాలలో పెట్టుబడి పెట్టి వేల కోట్ల రూపాయలు కోల్పోతున్నారు. కానీ మోసగాళ్లపై ప్రభుత్వ చర్యలు మాత్రం ఉండడం లేదు. అసలు ఇలాంటి వారిని ప్రభుత్వం పట్టించుకున్న దాఖలాలు కనిపించడం లేదు. సాధారణంగా ఫ్రీ లాంచ్ లేదా ఫ్రీ సేల్ అంటే ప్రాజెక్టు అధికారిక అనుమతులు పూర్తయ్యే ముందు ప్రజలకు త్వరలో వస్తుంది అంటూ ఒక ఆఫర్ చూపించి బుకింగ్స్ తీసుకోవడం, మాయమాటలు చెప్పి ఆకర్షించడం, ఆశ చూపించడం కూడా జరుగుతుంది. ధర తక్కువగా ఉంటుందని ఉదరగొడతారు. తక్షణమే అడ్వాన్స్ చెల్లిస్తే మరింత లాభం ఉంటుందని కూడా ఒత్తిడి తీసుకొని వస్తారు. అదేవిధంగా ఫ్రీలాన్స్ స్పెషల్ రేట్, మీరు ఊహించని ధరలు, ఇది ఇవాల్టి వరకు మాత్రమే అంటూ హడావుడి చేసి అమాయకులను ఆలోచనలో పడవేయడం, ఇలాంటి వ్యవహారాలు చాలా వరకు మోసాలకు దారితీస్తున్నాయి. ఎలాంటి అనుమతులు లేకుండానే అమ్మకాలు చేస్తున్నారు. రేరాలో నమోదు కాకుండా జిహెచ్ఎంసీ, డిటిసిపి లేఅవుట్లు క్లియరెన్స్ లేకుండానే ప్రజల వద్ద డబ్బు వసూలు చేస్తున్నారు.
ఆకర్షణీయమైన త్రీ డి మోడల్స్, ఫ్రాడ్ సర్టిఫికెట్లు చూపించడం, అందమైన బ్రోచర్స్, గ్రాఫిక్స్తో కూడిన వీడియోలు చూపించి నమ్మించడం, నట్టేట ముంచడం కూడా జరుగుతుంది. కొన్ని కంపెనీలు వేరే ప్రాజెక్టుకు ఉన్న అనుమతులు, పత్రాలను చూపించి చాలామందిని మోసం చేయడం కూడా జరిగింది. అడ్వాన్స్ రిఫండబుల్ అంటూ మోసం చేస్తారు. డబ్బు తిరిగిస్తామని చెప్పి నమ్మిస్తారు. మళ్ళీ మళ్ళీ పెట్టుబడులు పెట్టండి అంటారు. కొంత ఫైనాన్స్ సమస్య వచ్చింది, కొత్త ఇన్వెస్టర్ వస్తున్నారు, అప్పుడు మీ పెట్టుబడులు తిరిగి ఇచ్చేస్తామని నమ్మబలుకుతారు. రియల్ ఎస్టేట్ బూమ్ రావడం, IT ఉద్యోగుల కొనుగోలు శక్తి పెరుగుతుండడం, కొత్తగా సంపాదించే యువత వేగంగా ఇన్వెస్ట్ చేయాలనే ఉత్సాహం, ఆన్లైన్ ప్రచారం, సోషల్ మీడియా మార్కెటింగ్ ఇవన్నీ ఒక ఎత్తైతే చట్టాల అమల్లో బలహీనత మరో కారణం అవుతుంది. ఈ అంశాలన్నీ కలిసి మోసగాళ్లకు స్వర్గధామంగా మారాయి. ఫిర్యాదులు వచ్చిన తర్వాతనే స్పందించడం, ముందస్తు చర్యలు లేకపోవడం, మోసాలు జరుగుతున్నప్పుడు పరిశీలన లేకపోవడం, మొత్తం నష్టం జరిగిన తర్వాత ఎఫ్ఐఆర్లు, విచారణలు మొదలవుతాయి. ఇదొక పెద్ద మైనస్. అంతేకాకుండా సంబంధిత శాఖల మధ్య సమన్వయం లేకపోవడం కూడా ఒకటి. అదేవిధంగా జిహెచ్ఎంసి, డిటిసిపి, రేరా, రెవెన్యూ శాఖలకు సమాచార మార్పిడి లోపాలు, మరీ ముఖ్యంగా రేరా పనితీరు అత్యంత బలహీనంగా ఉండడం, అధికారులు లంచాలకు లొంగిపోవడం, రేరా నమోదు లేని కంపెనీలను ముందే బ్లాక్ చేయాలి, కానీ అది జరగడం లేదు. పెద్ద కంపెనీలకు రాజకీయ సంబంధాలు, కొన్ని డెవలపర్లకు రాజకీయ మద్దతు ఉండడం వల్ల కఠిన చర్యలకు తావు లేకుండా పోతుంది. జీవితాంతం కష్టపడి దాచుకున్న సొమ్ము పోగొట్టుకొని ఎన్నో కుటుంబాలు రోడ్డున పడిపోయాయి. చాలామంది సర్వీస్ అనంతరం వచ్చిన పిఎఫ్, సేవింగ్స్, గోల్డ్ లోన్స్, బ్యాంకుల లోన్స్ వీటన్నింటినీ పెట్టుబడిగా పెట్టి నిలువునా మునిగిపోతున్నారు. ఇటు తాము పెట్టిన పెట్టుబడి ఉష్ కాకి అయిపోయింది. కంపెనీలు ప్రామిస్ చేసినట్లు రిఫండ్ కూడా లేదు. అసలు ప్రాజెక్టు అంటూ ఏమీ ఉండదు అక్కడ, అంతా శూన్యమైపోయింది. ఇక న్యాయం కోసం కోర్టులకు వెళ్తే సంవత్సరాల సమయం పడుతుంది. కోర్టు కేసులు పెండింగులో ఉండటం, పోలీసు విచారణ సరిగా జరగకపోవడం, అక్రమార్కులపైన ఎఫ్ఐఆర్ నమోదు అయిన వారి ఆస్తులను స్వాధీనం చేసుకోకపోవడం కూడా జరుగుతుంది. సైబర్ క్రైమ్ స్థాయిలో ఈ అక్రమార్కులు హ్యాండిల్ చేస్తుండడం కూడా జరుగుతుంది. ఫ్రీలాన్స్ మోసాలు అనేవి రియల్ ఎస్టేట్ ఫ్రాడ్ అయినప్పటికీ కొన్ని కేసులు ఆర్థిక వివాదం అంటూ కోర్టుల్లో చిన్న చూపు చూస్తున్నారనే విమర్శలు కూడా వెల్లువెత్తుతున్నాయి.
రేరా కఠినంగా వ్యవహరించాలి. అలాగే రేరా అనుమతులు లేని ప్రాజెక్టులు ఏదైనా ప్రకటన ఇచ్చిన వెంటనే ఆ సంస్థను నిషేధించాలి. అనుమతులు రాలేదంటూ అడ్వాన్స్ తీసుకోవడం నేరంగా పరిగణించాలి. సంస్థ చేసే ప్రతి ప్రచారంలో రేరా రిజిస్ట్రేషన్ నెంబర్ తప్పనిసరిగా చూపించాలి. ఫ్రీ లాంచ్ బుకింగ్స్పై ప్రత్యేక టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేయాలి. పబ్లిక్ ఇన్ఫర్మేషన్ పోర్టల్ ఏర్పాటు చేయాలి. ప్రజలు ఏ ప్రాజెక్టు అనుమతులు ఉన్నాయో చెక్ చేసుకోవాలి. డెవలపర్ వద్ద డిపాజిట్లను ఎస్క్రో ఖాతాలో ఉంచడం చేయాలి. ప్రజలకు కొన్ని సూచనలు: రేరా నమోదు లేకుండా ఒక్క పైసా కూడా చెల్లించవద్దు. ప్రకటనల కంటే ముందుగా అధికారిక సర్టిఫికెట్లను చూడండి. బిల్డర్ చరిత్ర, గత ప్రాజెక్టులు పరిశీలించండి. అధిక డిస్కౌంట్లు చూసి మోసపోకండి. అన్ని చెల్లింపులకు రసీదు తప్పనిసరిగా తీసుకోండి. అనుమతులు లేని ఫ్రీలాన్స్ ప్రాజెక్టులు ఇప్పుడు రియల్ ఎస్టేట్ రంగంలో అతిపెద్ద మోసాలుగా మారాయి. డబ్బు సంపాదించాలనే ఆకాంక్ష, ఇళ్ల కల, అతి నమ్మకం ఇవన్నీ కలిసి వేల కోట్ల దోపిడీకి దారితీస్తున్నాయి. ప్రభుత్వం ముందస్తు చర్యలు తీసుకోకపోతే పరిస్థితి మరింత ప్రమాదక దిశలో సాగుతుంది. దురదృష్టం ఏమిటంటే రాష్ట్రంలో ప్రీలాంచ్ పేరుతో జరుగుతున్న రియల్ ఎస్టేట్ మోసాలు నియంత్రణలోకి రావడం లేదు. అనుమతులు లేని ప్రాజెక్టులు, నకిలీ ప్రచారాలు, తక్కువ ధరల ఆఫర్లతో ప్రజల వద్ద నుంచి వసూలు చేసిన డబ్బు తిరిగి రాక వేలాది కుటుంబాలు ఇబ్బందులు పడుతున్నాయి. బాధితులు ప్రతిపక్ష పార్టీల వద్దకు, పోలీసుల వద్దకు, రేరా అధికారులకు ఫిర్యాదులు చేసినా చర్యలు శూన్యంగానే కనిపిస్తున్నాయి. రియల్ ఎస్టేట్ రంగం వృద్ధి చెందుతున్నప్పుడు నియంత్రణ సంస్థలు తగిన చర్యలు తీసుకోకపోతే రాబోయే కాలంలో మోసాల పరిమాణం ఇంకా పెరిగే అవకాశం ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. మరి ఇలాంటి ఎన్నో మోసపూరితమైన ప్రకటనలతో రియల్ ఎస్టేట్ రంగంలో ప్రజలను దోసుకోవడానికి వస్తున్నటువంటి కంపెనీలను మరి ఆరా తీసి మొత్తం విశ్లేషణ చేసి మరి ప్రజల ముందు ఉంచుతుంది global three sixty TV. కావున గ్లోబల్ త్రీ సిక్స్టీ టీవీని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. గ్లోబల్ త్రీ సిక్స్టీ టీవీని చూడండి. నమస్తే, సెలవు.